ఆంధ్రప్రదేశ్లో దారుణం, శృతిమించిపోతున్న ఏపీ రాజకీయాలు. ఎవరు చేసినా తప్పు తప్పే. ప్రజలకు మేలు చేయడానికి రాజకీయాలు, వ్యక్తిగత కక్షలు పెంచుకోవడానికి మంచి పద్ధతి కాదు. టిడిపి నేత వీరయ్య చౌదరి దారుణ హత్య. ఏపీ ఒంగోలులో దారుణం జరిగింది. టిడిపి అధికార ప్రతినిధి నాగులుప్పలపాడు మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరిని దుండగులు కత్తులతో దాడి చేసి హత్య చేశారు. ఆయన ఒంగోలు పద్మ టవర్స్లోని ఆఫీస్లో ఉండగా ముగ్గురు వ్యక్తులు ముసుగులతో ప్రవేశించి ఘాతుకానికి పాల్పడ్డారు. దుండగులను బీహార్ గ్యాంగ్గా అనుమానిస్తున్నారు. వీరయ్య చౌదరి మృతదేహాన్ని ఒంగోలు రిమ్స్కు తరలించిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.